Hi friends, welcome to mydreamsworld. Siddhu కారులో కూర్చుని మహి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. మహి వచ్చి కార్ ఎక్కి సిద్ధు వైపు సీరియస్గా చూసి కామ్గా కూర్చుంటుంది. సిద్ధు మాట్లాడటానికి ట్రై చేసినా మాట్లాడదు. ఫైనల్లీ మహి సిద్ధు వాళ్ళ ఫ్రెండ్ అశోక్ పెళ్ళికి వెళ్తారు. సిద్ధు వాళ్ళు అశోక్ని కలిసి వాళ్లకు సిద్ధు తెచ్చిన గిఫ్ట్ ఇచ్చి సిద్ధు తన ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. మహి ఇంకా అలాగే ఉండడంతో మహి దగ్గరకు వచ్చి, మహి నేనేదో సరదాగా చేశా, దానికి నువ్వు ఇంత సీరియస్ అవ్వాలా? మహికి కళ్ళలో నుండి నీళ్లు వస్తాయి. అది చూసి సిద్ధు కంగారు పడి, మహి I'm very sorry, ఇంకెప్పుడు ఇలా చేయను, ఓకేనా? అది కాదు, మన పెళ్ళికి మీ మామ్ డాడ్ ఒప్పుకుంటారా? ఇలాగే హ్యాపీగా జరుగుతుందో లేదో అని భయంగా ఉంది. మహి, ఇంకో పావు గంటలో నీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తా, ఓకేనా? ఏడవకు, అందరూ చూస్తున్నారు అని తన కర్చీఫ్ తీసి ఇస్తూ, అయితే నేను నార్మల్గానే ఉండొచ్చన్నమాట అని I whisk చేస్తాడు. సిద్ధు మాటలకి మహికి నవ్వొచ్చి నవ్వుతూ కర్చీఫ్ తీసుకుంటుంది. అమ్మయ్య నవ్వావా? అప్పుడే తన ఫ్రెండ్ రావడంతో, అదిగో నా ఫ్రెండ్ కూడా వచ్చేసాడు పదా అని మహిని తన ఫ్రెండ్ దగ్గరకు తీసుకెళ్తాడు. ఈ స్టోరీకి ముందు నేను చదివిన స్టోరీలోని క్యారెక్టర్లు వీళ్ళు, మీకు గుర్తుంటుంది అనుకుంటున్నా. అభి, సారిక, వంశీ. వాళ్ళని చూసి మహి, వావ్ మీరేనా ఆ అభి సారిక? సిద్ధు మీ గురించి చెప్పాడు కానీ మీరే వస్తున్నారు అని చెప్పలేదు అని అంటుంది. అభి సారిక ఇద్దరు నవ్వుకుంటారు. Hi sister, how are you అని అడుగుతాడు అభి. ఫైన్. ఏంట్రా అభి ఇంత లేట్గా వచ్చావు అని అడుగుతాడు సిద్ధు. హా, మీ సిస్టర్ రెడీ అవ్వడానికి ఎన్ని గంటలు తీసుకుంటుందో అని సారిక వైపు చూస్తాడు. సారిక అభిని గెలుతుంది. సిద్ధు మహి వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటారు. మహి మీరు చాలా బాగున్నారు, అన్నయ్య నీది గుడ్ సెలెక్షన్ అని అంటుంది సారిక. మీరు కూడా చాలా బాగున్నారు అని అంటుంది మహి. అంతలో అభి, చూసావా సిద్ధు, అంటే మనమిద్దరమే బాగోలేదన్నమాట అని అంటాడు. దాంతో అందరూ నవ్వుకుంటారు. ఓకే అక్కడ కూర్చుని మాట్లాడుకుందాం అని అంటాడు సిద్ధు. దాంతో అక్కడ ఖాళీగా ఉన్న ప్లేస్లో నలుగురు కూర్చుంటారు. సిద్ధు అభి మాట్లాడుకుంటూ ఉంటారు. అభి మహి డల్గా ఉండడం చూసి సారికకు సైగ చేసి తన్ని కాసేపు బయటకు తీసుకెళ్ళమని చెప్తాడు. సారిక ఓకే అని, మహి నాకు ఆకలిగా ఉంది, మనం ఏమైనా తినడానికి వెళ్దామా అని అడుగుతుంది. మహి సిద్ధు వైపు చూస్తుంది. హా, మహి కూడా మార్నింగ్ ఏం తినలేదు, వెళ్ళండి అని వాళ్ళని పంపిస్తాడు. వాళ్ళు వెళ్ళాక, హా ఇప్పుడు చెప్పరా ఏంటి ప్రాబ్లం, అయినా నువ్వెప్పుడు ప్రేమలో పడ్డావురా అని అడుగుతాడు అభి. జరిగిన స్టోరీ అంతా చెప్తాడు సిద్ధు. ఓహో అయితే మా సిస్టర్ చాలా గ్రేట్ రా, ఇలాంటి నిన్ను కదిలించింది అని అంటాడు అభి. హా, నాకు నీ స్టోరీ మొత్తం వంశీగాడు చెప్పాడులే, నువ్వు నాకన్నా పెద్ద రాయి, నిన్నే మార్చేసిందంటే మా సిస్టర్ ఇంకా గ్రేట్. అవును ఇంతకీ వంశీగాడు ఎక్కడా?
ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఇద్దరం వచ్చేస్తే కొంచెం ప్రాబ్లం అని నేను వచ్చా. ఓకే, ఇంతకీ ఇప్పుడు నేను ఏం చేయాలో తెలియట్లేదురా. అభి కాసేపు ఆలోచించి, ఒరే సిద్ధు, నాకు ఒక ఐడియా వచ్చింది. నిషా హర్ట్ అవ్వకూడదంటే నీ పెళ్లితో పాటు తన పెళ్లి కూడా జరగాలి. తనకు మనం పెళ్లి కొడుకుని సెట్ చేయాలి అని అంటాడు. గుడ్ ఐడియా, కానీ మన దగ్గర 1 మంత్ మాత్రమే టైం ఉంది. నీకు నిషా గురించి తెలుసు కదా, తనకింత అర్జెంటుగా తనకు తగ్గ వాళ్ళని చూడడం కష్టమేమో కదా. అభి ఆలోచించి, అరే మన వంశీగాడికి ఇంకా పెళ్లి కాలేదు, వాడికి పెళ్లి చేయలేదు అని వాళ్ళ ఫ్యాన్స్ అందరూ నన్ను తిట్టుకుంటున్నారు. అండ్ వాడు కూడా నన్ను విసిగిస్తున్నాడు, నువ్వు పెళ్లి చేసుకున్నావు నాకు పెళ్లి చేయలేదు అని. వాడిని నీ దగ్గరకు పంపిస్తా, నువ్వు పెళ్లి చేసుకుని వాడికి కూడా పెళ్లి చేసి పంపు, ఏమంటావు? వావ్ అభి, నువ్వు గ్రేట్ రా, నాకు ఈ ఐడియా రాలేదు, సూపర్. నిషాకి మన వంశీ కరెక్ట్గా సరిపోతాడు అని వెంటనే లేచి అభిని హగ్ చేసుకుంటాడు. అప్పుడే సారిక మహి వస్తూ ఉంటారు. సారికతో మాట్లాడుతూ ఉండడంతో మహి ఇప్పుడు కొంచెం నార్మల్ అవుతుంది. మహి రాగానే సిద్ధు మహికంతా చెప్తాడు. మహి కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి thanks అన్నయ్య అంటుంది అభితో. It's okay sister అని, ఓకే సిద్ధు ఇంక మేము వెళ్తాము, ఇంకా అశోక్ని కూడా కలవాలి, నాకు అర్జెంట్ వర్క్ కూడా ఉంది అని అంటాడు అభి. సిద్ధు మహి ఓకే thanks అని సారికకు అభికి చెప్తారు. అభి వాళ్ళు వెళ్తుంటే అభి 1 మినిట్, ఇంతకీ మన వంశీగాడు ఏమైనా మారాడా అలాగే ఉన్నాడా అని అడుగుతాడు సిద్ధు. సారిక ఏదో చెప్పబోతుంటే అభి సారికను ఆపి, వంశీ చాలా మారిపోయాడురా, వచ్చాక నువ్వే చూద్దువు గాని అని వెళ్తాడు. అభి, అన్నయ్య ఏం మారలేదు కదా, అలా ఎందుకు చెప్పావు అని అడుగుతుంది సారిక. హా, మేం ముగ్గురం బెస్ట్ ఫ్రెండ్స్, వంశీగాడి పిచ్చి ప్లాన్స్ నేను ఒక్కడిని అనుభవిస్తే ఎంజాయ్ ఏముంటుంది, మన సిద్ధుని కూడా కొన్ని రోజులు ఎంజాయ్ చేయనివ్వు అని అంటాడు అభి. పాపం అభి, మనకంటే పెళ్ళి అయింది, సిద్ధుకి ఇంకా పెళ్ళి కూడా కాలేదు. వంశీ అన్నయ్య ప్లాన్స్ వల్ల ఇబ్బంది పడతారేమో. ఎన్ని ఇబ్బందులు పడినా చివరికి మనం కలిసాం కదా, మనం ఇంత హ్యాపీగా ఉండటానికి వాడే కదా రీజన్. అందుకే వాడైతే ఏదో ఒకటి చేసి వీళ్ళ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తాడు, అండ్ వాడికి కూడా పెళ్ళవుతుంది అని అంటాడు అభి. నిజమే, వంశీ అన్నయ్య వల్లే మనం హ్యాపీగా ఉన్నాం, వంశీ అన్నయ్య కూడా హ్యాపీగా ఉండాలి అని అనుకుంటుంది సారిక. అక్కడ మహి వంశీ ఎవరు అని అడుగుతుంది. నీకు అభి సారిక లవ్ స్టోరీ చెప్పినప్పుడు వంశీ అని చెప్పాను కదా, ఆ వంశీనే ఈ వంశీ అని అంటాడు. ఓహో, వంశీ నేను అభి బెస్ట్ ఫ్రెండ్స్, వాడికి ఏదో వర్క్ ఉండి రాలేదు అని అంటాడు సిద్ధు. అంతలో మహి, వంశీ మంచివాడు కాదా అని అడుగుతుంది. అదేంటి అలా అడిగావు? ఆహా, మీరిందాక వంశీ ఏమైనా మారాడా అంటుంటే. సిద్ధు నవ్వుకుని, అదా వంశీగాడికి బ్రెయిన్ ఎక్కువ, ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని సాల్వ్ చేయడానికి పిచ్చి ప్లాన్స్ వేసి ప్రాబ్లమ్ని ఇంకా ఎక్కువ చేసేవాడు. బట్ ఫైనలీ మంచిగా జరిగేది, అందుకే మేము వాడి ప్లాన్స్ ఫాలో అయ్యేవాళ్ళం. అదే అడుగుతున్నా, వంశీ పిచ్చి ప్లాన్స్ వేయడం మానేశాడా అని.
మహి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసి సిద్ధు, మహి వంశీ వస్తే మన ప్రాబ్లం సాల్వ్ అయినట్టే, ఇంకేం ప్రాబ్లం ఉండదు అని అంటాడు. సారిక ఏదో చెప్పబోతుంటే అభి ఆపడం గుర్తొచ్చి, ప్రాబ్లం సాల్వ్ అవుతాయో ఇంకా ఎక్కువ అవుతాయో దేవుడా నువ్వే కాపాడాలి అని అనుకుని వంశీ ఎప్పుడు వస్తాడు అని అడుగుతుంది మహి. తన ఫ్రెండ్ పెళ్లి నుండి ఇంటికి వెళ్ళిన సిద్ధు ఇలా ఆలోచిస్తాడు, వంశీ వస్తాడు, ఇంకా తన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి అండ్ నిషాని తన పేరెంట్స్ని బాధ పెట్టకుండా తన పెళ్ళి మహితో జరుగుతుంది అని అనుకుని హ్యాపీగా నిద్రపోతాడు. అక్కడ మహి వంశీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అభి వాళ్ళ స్టోరీలో వంశీ వేసిన ప్లాన్స్ గురించి సిద్ధు చెప్పినప్పుడు బాగా నవ్వుకుని అయ్యో పాపం అభి అని అనుకున్నా, బట్ ఇప్పుడు వంశీ వస్తున్నాడు అని సిద్ధు చెప్పినప్పటి నుండి అభి ప్లేస్లో సిద్ధుని నన్ను ఊహించుకుంటేనే భయంగా ఉంది. ఏం జరుగుతుందో, ఎన్ని ట్విస్టులు జరుగుతాయో అని మహి కంగారు పడుతూ దేవుడి ఫోటో దగ్గరకు వెళ్ళి, గాడ్ రేపటి నుండి నువ్వే కాపాడాలి నన్ను సిద్ధుని అని అనుకుని పడుకుంటుంది. నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళిన మహి సిద్ధు క్యాబిన్లోకి వెళ్ళి, సిద్ధు వంశీతో మాట్లాడావా, ఎప్పుడు వస్తానన్నాడు అని అడుగుతుంది. ఫోన్ చేస్తున్నా Mahi, but Vamsi phone lift చేయడం లేదు, బిజీగా ఉన్నాడేమో. సిద్ధు చాలా నర్వస్గా ఫీల్ అవుతూ ఉండడంతో సిద్ధు దేనికో టెన్షన్ పడుతున్నాడు అని అనుకుని సిద్ధు చేతిని తీసుకుని, సిద్ధు ఏమైంది అని అడుగుతుంది మహి. అప్పటిదాకా మహికి ఎందుకు చెప్పడం అని మహి కూడా కంగారు పడుతుందని అనుకున్న సిద్ధుకి మహి అలా అడిగేసరికి తన బాధను మహితో షేర్ చేసుకోవాలి అని అనిపించింది. మహి, నేను చెప్పేది విని కంగారు పడకు, వంశీ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని అభికి కాల్ చేశాను. అప్పుడు అభి చెప్పాడు వంశీ ఇప్పుడు పెళ్ళి వద్దు అంటున్నాడని, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. మహి అది విని కంగారు పడుతుంది. అప్పుడు మహికి అభి ఆ రోజు పెళ్లిలో చెప్పిన మాటలు గుర్తుకొచ్చి, కానీ సిద్ధు ఆ రోజు అభి చెప్పాడు కదా వంశీ పెళ్ళి పెళ్ళి అంటున్నాడు అని. హా అవును, నేను అదే అడిగాను, మొన్నటి దాకా అలాగే అన్నాడురా, ఇప్పుడేమో ఇలా అంటున్నాడు. Next month important business deal ఉందంట, అది కంప్లీట్ అయ్యాకైతే ఓకే అని ఏదో రీజన్స్ చెప్తున్నాడు కావాలని, కానీ ఎందుకో తెలియడం లేదు అని అన్నాడు అభి. అప్పటికి అభి కూడా చెప్పి చూశాడంట, బట్ వంశీ ఒప్పుకోవడం లేదు అని అంటాడు సిద్ధు. అంత విన్న మహి కాసేపు ఆలోచించి, సిద్ధు నువ్వేమి కంగారు పడకు, వంశీ వచ్చేలాగా నేను చేస్తాను అని అంటుంది. నువ్వా, ఎలా? వంశీ ఇప్పుడు ఎందుకు వద్దు అంటున్నాడో మనకు తెలియదు. నిజంగా తను బిజినెస్ గురించి ఆలోచించినట్లయితే లైఫ్లో అంబిషన్స్ గొప్పవే, కానీ అవి మన లైఫ్ పార్ట్నర్ అంత గొప్పవి కాదు అని నా ఒపీనియన్. అవును అది నిజమే అని అంటాడు సిద్ధు. సో మనం ఇది వంశీకి కూడా తెలిసేలాగా చెయ్యాలి, బట్ ఎలా?
ఇప్పటిదాకా వంశీ నిషాని చూడలేదు, సో అందుకే అలా మాట్లాడుతున్నాడు. ఒక్కసారి వంశీ నిషాని చూస్తే అస్సలు వదులుకోడు. తను ఎంత అందంగా ఉంటుందో మనకు మాత్రమే తెలుసు. నిషాని మిస్ చేసుకోకూడదు అని వంశీకి కూడా అనిపించాలి. అప్పుడు వంశీ ఎన్ని మీటింగ్స్ ఉన్నా క్యాన్సిల్ చేసుకుని మరీ వస్తాడు అని అంటుంది. అవును మహి, గుడ్ ఐడియా. వంశీ నిషాని చూడలేదు, అందుకే అలా మాట్లాడుతున్నాడు అని అంటాడు. అందుకే నీ దగ్గర ఉన్న నిషా ఫొటోస్లో ఒక 2 or 3 pics select చేసి వంశీకి పంపి చూద్దాం. వంశీకి నిషా కన్ఫామ్గా నచ్చుతుంది, తనని మిస్ చేసుకోకూడదు అని తప్పకుండా వస్తాడు అని అంటుంది. సిద్ధు వెంటనే మహి చెప్పినట్టు నిషా ఫొటోస్ వంశీకి సెండ్ చేస్తాడు. సిద్ధు మహి ఇద్దరు వంశీ రిప్లై కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అక్కడ వంశీ నిషా ఫోటో చూసి, వావ్ సో బ్యూటిఫుల్, ఇంత అందంగా ఉంటుంది అనుకోలేదు నిషా, అనవసరంగా ఇప్పుడే పెళ్లి చేసుకోను అని ఫోజ్ కొట్టి ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఇప్పుడు ఫోటో చూసి వస్తాను అంటే సిద్ధు ఏమంటాడో అని ఆలోచిస్తూ ఉంటాడు. కాసేపటికి కానీ ఇప్పుడు కనుక నేను వస్తున్నా అని చెప్పకపోతే సిద్ధుకి కూడా కోపం వస్తుంది, అసలే అభికి కూడా కోపం వచ్చింది వెళ్ళను అని అన్నా అని అనుకుని సిద్ధుకి కాల్ చేస్తాడు. వంశీ నుండి ఫోన్ రావడంతో సిద్ధు హ్యాపీగా ఫీల్ అయ్యి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. సిద్ధు వంశీతో ఫోన్ మాట్లాడటం అయిపోయాక వెంటనే తన చైర్లో నుండి లేచి ఎదురుగా ఉన్న మహి దగ్గరకు వచ్చి మహిని ఎత్తి గాల్లో తిప్పుతూ, మహి వంశీ వస్తున్నాడు అని చాలా హ్యాపీగా చెప్తాడు. మహి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, సిద్ధు ఇంక దింపు చాలు అని అంటుంది. సిద్ధు మహిని దింపి, మహి నీ ప్లాన్ బాగా వర్కౌట్ అయింది, వంశీ రేపే వస్తున్నాడు. ఏంటి రేపే వస్తున్నాడా? హా అవును రేపే వస్తున్నాడు. వంశీ రావడం వరకు ఓకే, బట్ వచ్చాక నిషాకి వంశీ నచ్చుతాడా, వంశీకి నిషా నచ్చుతుందా అని అడుగుతుంది. వంశీకి నిషా నచ్చింది కాబట్టి కదా వంశీ వస్తున్నాడు. సిద్ధు, వంశీ ఇక్కడి దాకా రావడానికి నిషా ఫోటో సరిపోతుంది, కానీ వాళ్ళ ఇద్దరికీ పెళ్లి జరగాలంటే ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకోవాలి, వాళ్ళ మనసులు కలవాలి. నిషా గురించి నీకు తెలుసు కదా అని ఏమి చెప్పలేక మహి ఆగుతుంది. మహి ఏం చెప్పాలి అని అనుకుంటుందో సిద్ధుకి అర్థమవుతుంది. నిషా డబ్బులో పుట్టి పెరిగింది, తనకు అందం బ్యాక్గ్రౌండ్ అన్నీ ఉన్నాయి. అలాంటి తను వంశీని యాక్సెప్ట్ చేస్తుందా అని మహి డౌట్. ఎందుకంటే వంశీ అందంలో నిషాకి సరితూగగలడు, బట్ వంశీకి పేరెంట్స్ లేరు. అభి నేను కలిసి వాడికి ఎప్పుడూ ఆ ఆలోచన కూడా రాకుండా చేశాం. ఇంకా స్టేటస్ విషయానికి వస్తే అభి నేను ఎంత రిక్వెస్ట్ చేసినా మా కంపెనీస్లో ఆఫర్ ఇచ్చినా జాయిన్ అవ్వడానికి ఒప్పుకోలేదు. తన కాళ్ళ మీద తను ఎంతో కష్టపడి పైకి వచ్చాడు. బట్ లాస్ట్కి అభి బలవంతం చేయడంతో అభి వాళ్ళ కంపెనీలో జాయిన్ అయ్యాడు. అంత ఆత్మాభిమానం కలిగిన వంశీని నిషా తనకున్న యాటిట్యూడ్తో వంశీని ఒక్క మాట అన్నా వంశీ భరించలేడు. వంశీనే కాదు నేను అభి కూడా తట్టుకోలేము అని ఆలోచిస్తూ ఉంటాడు.
సిద్ధు, నిషా గురించి వంశీకి ముందే చెప్పడం కరెక్ట్ ఏమో అని నాకు అనిపిస్తోంది అని అంటుంది మహి. నాకు కూడా అదే కరెక్ట్ అని అనిపిస్తోంది. ఎందుకంటే మన స్వార్థం కోసం వంశీని ఇబ్బంది పెట్టకూడదు. సరే ఇప్పుడే ఫోన్ చేసి వంశీతో మాట్లాడతా అని ఫోన్ చేస్తాడు. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు వంశీ. వంశీ, నిషా గురించి నేను కొన్ని చెప్పాలి నీకు అని అంటాడు సిద్ధు. సిద్ధు, నువ్వేమి చెప్పక్కర్లేదు, అంతా నేను చూసుకుంటా అని అంటాడు వంశీ. అది కాదు వంశీ, ఒకసారి విను. ఇక్కడ ఉన్నది వంశీరా, you don't fear, వచ్చాక మాట్లాడుకుందాం అని సిద్ధు చెప్పేది వినకుండా ఫోన్ పెట్టేస్తాడు. మహి ఏమైంది అని అంటుంది. వాడు చెప్పేది మనం వినడం తప్ప వాడు మన మాట ఎప్పుడు వినడు అని అంటాడు సిద్ధు. సరే ఇంకంతా ఆ గాడ్ చూసుకుంటాడు అని అనుకుంటారు ఇద్దరు. నెక్స్ట్ డే మార్నింగ్ సిద్ధు మహికి కాల్ చేస్తాడు. మహి, నువ్వు రెడీ అయ్యి మన ఆఫీస్ దగ్గర ఉన్న షాపింగ్ మాల్కి రా అని చెప్తాడు. ఎందుకు? అయినా ఈరోజు వంశీ వస్తాడు కదా, మనం ఇప్పుడు షాపింగ్కి ఎందుకు? మనం వెళ్ళేది కూడా వంశీని కలవడానికి. వంశీని నిషాని అక్కడికి తీసుకురమ్మని చెప్పాడు, అందుకే వెళ్తున్నాము. అవునా, అక్కడికి రమ్మని చెప్పాడంటే ఏదో ప్లాన్ చేసే ఉంటాడు. వంశీ ఇంకేమైనా చెప్పాడా? లేదు, జస్ట్ నిషాని తీసుకుని రమ్మని మాత్రమే చెప్పాడు. అవునా, ఓకే, బట్ నేను అక్కడికి వస్తే నిషాకి డౌట్ వస్తుందేమో కదా. అవును కదా, ఓకే, మేము వెళ్ళిన కాసేపటికి నువ్వు అక్కడికి రా, నువ్వు కూడా ఏదో షాపింగ్కి వచ్చినట్టు. ఈరోజు సండే కదా, నిషాకి కూడా డౌట్ రాదు. ఓకే సిద్ధు అని అంటుంది మహి. కాసేపటికి సిద్ధు నిషాని తీసుకుని షాపింగ్కి వెళ్తాడు. సిద్ధు, ఈరోజు ఏంటి ఇంత సడన్గా షాపింగ్కి వెళ్తామన్నావు అని అడుగుతుంది నిషా. అది మామ్ నీకు ఏవో జ్యువెలరీ అండ్ శారీస్ తీసుకోమన్నారు అని అంటాడు సిద్ధు. నిషా ఓకే అంటుంది. సిద్ధు మహి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే మహి సిద్ధుకి మెసేజ్ చేస్తుంది. సిద్ధు, మేము సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము అని మహికి రిప్లై ఇస్తాడు. మహి సిద్ధు ఉన్న వాళ్ళ ఫ్లోర్కి వచ్చి కావాలని అక్కడ తను కూడా శారీస్ చూస్తూ ఉంటుంది, నిషాని చూడనట్టు. కాసేపటికి నిషా మహిని చూసి, హాయ్ మహి, నువ్వు కూడా షాపింగ్కి వచ్చావా అని పలకరిస్తుంది. అవును మేడం. ఓకే పద, నాకు సెలక్షన్లో హెల్ప్ చేతు కానీ అని మహిని తనతో తీసుకువెళ్తుంది. నిషా అలా పిలవడంతో నిషా చాలా మారిపోయింది. ఇది వరకు చాలా యాటిట్యూడ్ చూపించేది, ఇప్పుడు చాలా బాగా మాట్లాడుతుంది అని అనుకుంటుంది మహి. అమ్మయ్య, మహి వచ్చేసింది. నిషాకి కూడా డౌట్ రాలేదు. ఇంతకీ ఈ వంశీ ఎక్కడ ఇంకా రాలేదేంటి అని వెయిట్ చేస్తూ ఉంటాడు. నిషా ట్రయల్ రూమ్లోకి వెళ్ళగానే సిద్ధు మహి దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న ఒక శారీ తెచ్చి, మహి నువ్వు ఈ శారీ తీసుకో, చాలా బాగుంటుంది అని అంటాడు.
మహి ఆ శారీ చూసి నిజమే చాలా బాగుంది అని అంటుంది. సరే పద అయితే అని అంటాడు సిద్ధు. ఎక్కడికి? శారీ చూడటానికి. బాగుంది, కట్టుకుంటే ఎలా ఉంటుందో చూడాలి కదా, పద అని మహి చేయి పట్టుకుని ట్రయల్ రూమ్ వైపుకి నడుస్తాడు. సిద్ధు ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అర్థమై మహి వెంటనే తన చేతిని తీసుకుని చాలు చాలు నేను వెళ్ళి చూసుకుంటా, కానీ ముందు మీరు వెళ్ళి వంశీ ఎక్కడ ఉన్నాడో అడగండి, నిషా షాపింగ్ కంప్లీట్ అయిపోతుంది అని అంటుంది. నేను వంశీ కోసమే చూస్తున్నా, ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని నేను మళ్ళీ ట్రై చేస్తా అని పక్కకు వెళ్తాడు. వంశీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో సిద్ధు మహి దగ్గరకు వచ్చి మహితో చెప్తూ ఉంటాడు. ఈలోపు ఎవరో ఒక అబ్బాయి వచ్చి, సార్ ఈ బాక్స్ వంశీ సార్ మీకు ఇమ్మన్నారు అని బాక్స్తో పాటు ఒక లెటర్ కూడా ఇస్తాడు. సిద్ధు బాక్స్ మహికిచ్చి లెటర్ తీసుకుని చదువుతూ ఉంటాడు. సిద్ధు, నీకిచ్చిన ఈ బాక్స్ ఎవరికైనా ఇచ్చి నిషా హ్యాండ్ బ్యాగ్లో పెట్టమను అని రాసుంటుంది. మహి బాక్స్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో డైమండ్ రింగ్ ఉంటుంది. దాన్ని సిద్ధుకి చూపిస్తూ, సిద్ధు డైమండ్ రింగ్ చూడు, చాలా బాగుంది కదా అని అంటుంది. సిద్ధు చూసి, హా చాలా బాగుంది, నిషా బ్యాగ్లో ఈ బాక్స్ పెట్టమన్నాడు తనకి తెలియకుండా. వావ్ వంశీ, నిషాని చూడకుండానే నిషాని గిఫ్ట్తో ఇంప్రెస్ చేయాలి అని అనుకుంటున్నాడు. రియల్లీ గ్రేట్, చాలా బాగుంది. మహి ఆ రింగ్ని చూసి ఎంతో ఎగ్జైట్ అవుతూ ఉండడంతో మహికి నేను ఇప్పటిదాకా శారీ తప్ప ఏమి గిఫ్ట్గా ఇవ్వలేదు, తనకు కూడా ఒక డైమండ్ నెక్లెస్ లాంటిది తీసుకుంటే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాడు. అంతలో మహి, సిద్ధు ఏం ఆలోచిస్తున్నావు, నిషా ట్రయల్ రూమ్లో ఉంది, తను వచ్చేలోపు వంశీ చెప్పినట్టు తన బ్యాగ్లో పెట్టు ఈ బాక్స్ అని అంటుంది. కానీ మహి వేరే వాళ్ళ ద్వారా బాక్స్ నిషా బ్యాగ్లోకి చేరేలా చేయమని రాశాడు లెటర్లో. అవునా, అలా ఎందుకు రాశాడు? కాల్ చేసి కనుక్కో. సిద్ధు కాల్ ట్రై చేస్తున్నా వంశీ ఫోన్ కలవదు. మహి ఫోన్ కలవడం లేదు అని అంటాడు సిద్ధు. ఇప్పుడు ఎలా? అయ్యో సిద్ధు, నిషా వచ్చేస్తుంది. ఓకే మహి, నువ్వు టెన్షన్ పడకు, నేను ఎవరికైనా మనీ ఇచ్చి ఈ బాక్స్ నిషా బ్యాగ్లో పెట్టిస్తా, నువ్వు కంగారు పడకు. అవును, నువ్వు ఇందాక ఏదో డ్రెస్ తీసుకోవాలి అన్నావు కదా, కింద ఫ్లోర్లో నువ్వు వెళ్ళి అది కలెక్ట్ చేసుకుని గ్రౌండ్ ఫ్లోర్కి రా అని సిద్ధు అక్కడి నుండి నిషా దగ్గరికి వెళ్తాడు. మహి డ్రెస్ కలెక్ట్ చేసుకుని గ్రౌండ్ ఫ్లోర్లో సిద్ధు నిషా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సిద్ధు నిషా మహి దగ్గరికి వస్తారు. మహి కళ్ళతోనే పని అయ్యిందా అని సిద్ధుని అడుగుతుంది. డన్ అని చేతితో చూపిస్తాడు. ముగ్గురు గ్రౌండ్ ఫ్లోర్లో బిల్ పే చేసి బయటకు వెళ్ళడానికి వస్తూ ఉంటారు. ఈలోపు మీరు కార్ దగ్గర వెయిట్ చేయండి, నేను ఇప్పుడే వస్తా అని అంటాడు సిద్ధు. What happened Siddhu అని అడుగుతుంది నిషా. నథింగ్, జస్ట్ 5 minutes అని సిద్ధు మహికి డైమండ్ నెక్లెస్ తీసుకోవడానికి లోపలికి వెళ్తాడు. వంశీని కలవడానికి సిద్ధు వెళ్తున్నాడేమో అని అనుకుంటుంది మహి.
నిషా మహి షాప్ నుండి బయటకు వచ్చేటప్పుడు చెకింగ్ దగ్గర నిషా హ్యాండ్ బ్యాగ్ నుండి సౌండ్ వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు నిషా దగ్గరికి వచ్చి ఒకసారి అన్నీ చెక్ చేస్తారు. అన్నీ బిల్ పే చేసి ఉంటాయి. మళ్ళీ చెక్ చేస్తాడు. హ్యాండ్ బ్యాగ్ నుండి సౌండ్ వస్తూ ఉండడంతో సెక్యూరిటీ, మేడం మీ బ్యాగ్ ఒకసారి చెక్ చేయాలి అని అంటాడు. What do you mean అని గట్టిగా అరుస్తుంది వాళ్ళ మీద. అది కాదు మేడం, బ్యాగ్ చెక్ చేయాలి అని స్లోగా చెప్తాడు. అంటే నేను మీ షాప్ నుండి ఏదో ఒకటి బిల్ పే చేయకుండా తీసుకువెళ్తున్నానా? అసలు నేనెవరో తెలుసా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. మహికి అక్కడ ఏం జరుగుతుందో అర్థం అవ్వదు. అప్పటికే అక్కడ క్రౌడ్ వస్తూ ఉండడంతో ఇంకా అక్కడ గొడవ పెద్దది చేయడం ఇష్టం లేక నిషా బ్యాగ్ తీసిస్తుంది. సెక్యూరిటీ అతను బ్యాగ్ తీసి అన్నీ చూస్తాడు. అప్పుడు అందులో నుండి ఆ బాక్స్ పైకి తీసి చూస్తాడు. అది చూసి నిషా షాక్ అవుతుంది. మహి కూడా ఆ బాక్స్ చూడగానే షాక్ అయిపోతుంది. అదేంటి, ఈ బాక్స్కి బిల్ పే చేయలేదా? ఇది గిఫ్ట్ కాదా? అయినా వంశీ బిల్ పే చేయకుండా నిషా బ్యాగ్లో ఎందుకు పెట్టించాడు? అసలు ఈ బాక్స్ వంశీకి ఎక్కడిది? నిషాని అందరి ముందు ఇలా ఫూల్ని చేస్తే వంశీకి ఏం వస్తుంది అని అనుకుంటూ, అయ్యో ఈ టైంలో సిద్ధు ఎక్కడికి వెళ్ళాడు అని వెంటనే నిషా దగ్గరికి వెళ్ళి, మేడం నేను సార్ని పిలుస్తా ఉండండి అని మహి సిద్ధు కోసం లోపలికి వెళ్తుంది. నిషా అరుపులకి అక్కడ క్రౌడ్ ఎక్కువగా వచ్చి ఉండడంతో అందులో ఒకరు, ఇలా బాగా రెడీ అయ్యి రావడం, ఎవరికి తెలియకుండా దొంగతనాలు చేయడం ఈ రోజుల్లో బాగా ఫ్యాషన్ అయిపోయింది అని అంటారు. ఆ మాటతో నిషాకి బాగా కోపం వచ్చి ఆ మాట అన్న అతని దగ్గరకు వచ్చి, నీకెంత ధైర్యం, అసలు నేనెవరో తెలుసా? నేను తలుచుకుంటే ఈ షాప్ అంతా కొనగలను, అలాంటి నేను ఆఫ్టర్ ఆల్ ఈ రింగ్ తీసుకెళ్తానా అని అరుస్తూ ఉంటుంది. అక్కడ మహి జరిగిందంతా సిద్ధు దగ్గరికి వెళ్ళి చెప్తుంది. సిద్ధు కూడా షాక్ అవుతాడు. అదేంటి, ఆ బాక్స్కి బిల్ పే చేయలేదా? ఓకే పద అని వెంటనే నిషా దగ్గరికి వెళ్తారు. సిద్ధుని చూసి నిషా సిద్ధు దగ్గరికి వచ్చి, సిద్ధు ఈ బాక్స్ నా బ్యాగ్లోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు, వీళ్ళందరూ చూడు ఎలా మాట్లాడుతున్నారో అని ఆవేశంగా మాట్లాడుతూ ఉంటుంది. ఈ వంశీ గండు కనపడని చెప్తా అని సిద్ధు అనుకుని, అప్పటికే అక్కడ బాగా క్రౌడ్ చేరడం, మిస్టేక్ కూడా తన దగ్గర ఉండడంతో సిద్ధు ఇంకా గొడవ పెద్దది చేయడం ఇష్టం లేక, నిషా కూల్, మనం దీనికి మనీ పే చేసేద్దాం అని నిషాని కన్విన్స్ చేస్తూ ఉంటాడు. సిద్ధు అంతలా చెప్పడంతో నిషా కూడా ఓకే అని అంటుంది. కానీ సిద్ధుకి అప్పుడే గుర్తొస్తుంది, ఆ రోజుకి తన కార్డ్ లిమిట్ అయిపోయింది, తను ఇప్పుడే మహి కోసం నెక్లెస్ తీసుకున్నాడు. దాంతో సిద్ధుకి ఏం చేయాలో అర్థం కాక అలాగే నిలబడతాడు. సిద్ధు పద పే చేద్దాం అని అంటుంది నిషా. కరెక్ట్గా అదే టైంకి క్రౌడ్లో నుండి ఒక వాయిస్ వస్తుంది, ఎక్స్క్యూజ్ మీ అని. అందరూ ఆ వాయిస్ వచ్చిన వైపు చూస్తారు. అందరినీ దాటుకుని వంశీ సిద్ధు వాళ్ళ ముందుకు వస్తాడు.
సిద్ధు వంశీని చూసి ఫస్ట్ షాక్ అయ్యి వెంటనే కరెక్ట్ టైంకి వచ్చాడు. వంశీని అడిగి కార్ తీసుకుందాం అని అనుకుని, హాయ్ వంశీ నువ్విక్కడ అని ఏం తెలియనట్టు అంటాడు. వంశీ కూడా ఏం తెలియనట్టు, ఓహ్ సిద్ధు నువ్విక్కడ, what a pleasant surprise అని సిద్ధుని హగ్ చేసుకుంటాడు. అబ్బా అప్పుడే నీ యాక్టింగ్ స్టార్ట్ చేసేసావా అని అనుకుంటాడు. సిద్ధు నిషాని మహిని వంశీకి పరిచయం చేసి వంశీని నిషా మహిళకి పరిచయం చేశాడు. అప్పుడు నిషా, సిద్ధు పే చేద్దాం పదా అని అంటుంది. వంశీ వెంటనే నిషా వైపు తిరిగి, నేను ఇక్కడ జరిగిందంతా చూస్తున్నా, మీరు కనుక ఇప్పుడు ఆ రింగ్కి మనీ పే చేస్తే మీరు నిజంగా తప్పు చేసిన వాళ్ళు అవుతారు, సో వెయిట్ అని ఆ రింగ్ బాక్స్ని చేతిలోకి తీసుకుని ఈ రింగ్ కాస్ట్ 1 lakh అని అందరికీ చూపిస్తాడు. మళ్ళీ నిషా వైపు తిరిగి తన వాచ్ని చూపిస్తూ ఈ వాచ్ కాస్ట్ 3 lakhs and తను వేసుకున్న డిజైనర్ డ్రెస్ కాస్ట్ 50K, అలాంటి తను 1 lakh ring తీసుకెళ్తుందా అని అందరినీ చూస్తూ అడుగుతాడు. వంశీ చెప్పిన మాటలకు సిద్ధు కూడా ఇంప్రెస్ అయ్యి మనవాడు గట్టిగానే ప్లాన్ చేశాడు నిషా దగ్గర ఇంప్రెస్ కోసము అని అనుకుంటూ ఉంటాడు. సిద్ధులాగా మనీ పే చేద్దాం అని అనకుండా తన గురించి అందరి ముందు అలా చెప్పేసరికి నిషా కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. క్రౌడ్లో ఉన్న వాళ్లకు కూడా నిజమే అనిపిస్తుంది నిషాని చూస్తే. వంశీ అక్కడితో ఆగకుండా, మీరిప్పుడు మనీ పే చేయడం కాదు, మీకు ఇంకా డౌట్గా ఉంటే అసలు ఈ బాక్స్ మీ బ్యాగ్లోకి ఎలా వచ్చిందో తెలుసుకుందాం అని అంటాడు. ఆవేశంలో నేను అది ఆలోచించలేదు, సిద్ధు కూడా ఈ పాయింట్ చెప్పలేదు, నిజమే నేనెందుకు బిల్ పే చేయాలి అసలు, నేను తీసుకోనప్పుడు. వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు, కానీ ఎలా అని అంటుంది. సిద్ధు మహి కూడా ఏం చెప్తాడా అని వంశీ వైపు చూస్తూ ఉంటారు. చాలా సింపుల్, ఈ షాప్లో సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తే సరిపోతుంది, ఆ బాక్స్ మీ బ్యాగ్లోకి ఎలా వచ్చిందో తెలుస్తుంది అని అంటాడు. సిద్ధుకి వెంటనే మైండ్ బ్లాక్ అయిపోతుంది. వెరీ గుడ్, చాలా బాగా చెప్పారు. అంతమంది ముందు తన పరువు కాపాడినందుకు నిషా నిజంగానే ఇంప్రెస్ అవుతుంది. అదంతా చూస్తున్న మహి, ఓహో నిషా దగ్గర ఇంప్రెషన్ కోసం వంశీ ఇదంతా ప్లాన్ చేశాడా, నిజంగానే వంశీ ప్లాన్స్ బాగా వేస్తాడు, తనే బాక్స్ పెట్టించి మళ్ళీ తనే ఎవరో చూద్దామని అంటున్నాడు అని సిద్ధు వైపు తిరుగుతుంది. సిద్ధు షాక్లో ఉండి సిద్ధుకి స్వెట్ పట్టేస్తుంది. మహి సిద్ధుని కదిపి, సిద్ధు ఏమైంది అలా అయిపోయావు, వంశీ చూసావా ఎంత గొప్ప ఐడియా ఇచ్చాడో అని అంటుంది. ఏంటి ఇచ్చేది, ఆ బాక్స్ పెట్టింది నేనే అని అంటాడు సిద్ధు. ఇప్పుడు మహి షాక్ అవుతుంది. ఏంటి ఆ బాక్స్ నువ్వెందుకు పెట్టావు, ఎవరితో అయినా మనీ ఇచ్చి పెట్టిస్తావని అన్నావు కదా. హా అనుకున్నా, బట్ అక్కడ టైంకి ఎవరూ లేరు, అదేదో గిఫ్ట్ బాక్స్ అని అనుకుని ఎవరూ లేక నేనే నిషా బ్యాగ్లో పెట్టేశాను. నాకేం తెలుసు ఈ వంశీగాడు ఇంత పెద్ద ప్లాన్ వేస్తాడు నిషా దగ్గర ఇంప్రెస్ కోసమని, అయినా ముందు చెప్పాలి కదా. హా వంశీ బాగానే చెప్పాడు ఎవరితో అయినా చేయించమని, నువ్వే అనవసరంగా ఇలా చేశావు. నువ్వు కూడా నన్నే అంటున్నావా?
మహి వెనక్కి తిరిగి చూసేటప్పటికి అక్కడ నిషా, వంశీ ఉండరు. వాళ్ళు సెక్యూరిటీని తీసుకుని సీసీటీవీ ఫుటేజ్ రూమ్ వైపు వెళ్తూ ఉంటారు. అది చూసి వెంటనే సిద్ధు, మనం తర్వాత కొట్టుకోవచ్చు పద, వాళ్ళు ఆ సీసీటీవీ ఫుటేజ్ చూడకుండా ఆపాలి అని అంటుంది. ఓఎంజీ, వీళ్ళప్పుడే ఫుటేజ్ చూడడానికి వెళ్తున్నారా? నిషా కనుక చూస్తే నా పరువు అంతా పోతుంది అని మహి, సిద్ధు వాళ్ళ దగ్గరికి ఫాస్ట్గా వెళ్ళి వాళ్ళతో మేము వస్తాము అని నడుస్తూ ఉంటారు. సిద్ధుకి వాళ్ళను ఎలా ఆపాలో అర్థం కాదు. ఇంకొక 2 మినిట్స్లో ఆ రూమ్ వస్తుంది అనగా మహి కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే సిద్ధు పట్టుకుంటాడు. వంశీ, నిషా మహిని లేపుతూ ఉంటారు. మహికి ఈ టెన్షన్లో కళ్ళు తిరిగినట్టున్నాయి అని అనుకుని కంగారు పడుతూ మహి మహి అని పిలుస్తూ ఉంటాడు సిద్ధు. మహి కొద్దిగా కళ్ళు తెరిచి నిషా చూడకుండా సిద్ధు వైపు చూసి కన్ను కొడుతుంది. వెంటనే సిద్ధుకి కొద్దిగా అర్థమై నిషా వైపు చూసి, నిషా వాటర్ బాటిల్ తీసుకురా అని అక్కడి నుండి పంపిస్తాడు. నిషా వెళ్ళగానే మహి కళ్ళు తెరిచి, సిద్ధు వెంటనే వెళ్ళి ఆ ఫూటేజ్ని డిలీట్ చేయమను, అతన్ని కన్విన్స్ చేయి, లేకపోతే మనీ ఇవ్వు అని చెప్తుంది. ఏంటి మహి, నువ్వు నిజంగా పడిపోలేదా? అయినా ఎందుకు డిలీట్ చేయించాలి ఫూటేజ్ అని అడుగుతాడు వంశీ. సిద్ధు కోపంగా, ఎందుకంటే ఆ బాక్స్ నిషా బ్యాగ్లో నేనే వేశాను కనుక. వంశీ షాక్ అయ్యి, వాట్ సిద్ధు నువ్వెందుకు చేశావు? అంతలో మహి, ఓకే తర్వాత డిస్కస్ చేయొచ్చు, సిద్ధు ఫస్ట్ నువ్వు వెళ్ళు అని అంటుంది. సిద్ధు వెంటనే అక్కడి నుండి ఆ రూమ్లోకి వెళ్ళి అతనితో మాట్లాడి వాళ్ళకు ఏ ప్రాబ్లం రాదు అని చెప్పి తను చెప్పినట్టు చెప్పమని వాళ్ళను కన్విన్స్ చేస్తాడు. ఈలోపు నిషా వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి మహి ఫేస్ మీద చల్లుతుంది. దాంతో మహి కళ్ళు తెరుస్తుంది. నిషా, వంశీ మహిని అక్కడ చైర్లో కూర్చోపెడతారు. నిషాకు అక్కడ సిద్ధు కనపడకపోయేసరికి సిద్ధు ఎక్కడా అని అడుగుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సిద్ధు, మహి నీకు ఇప్పుడు ఓకేనా అని అంటాడు. హా ఓకే అని మాట్లాడారా అని కళ్ళతోనే అడుగుతుంది. హా మాట్లాడా అని చెప్తాడు సిద్ధు. మహి నువ్వు ఇక్కడే ఉండు అని నిషా, సిద్ధు, వంశీ ఫూటేజ్ ఉన్న రూమ్లోకి వెళ్తారు. నిషా వెళ్ళి అక్కడ ఉన్న వారిని తనకి ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ చూపించమని అడుగుతుంది. సిద్ధు అంతకుముందే చెప్పి ఉండడంతో, మేడం యాక్చువల్లీ ఈరోజు అక్కడ కెమెరా కొంచెం రిపేర్లో ఉంది మేడం, సారీ అని చెప్తాడు. ఇంత పెద్ద షాప్లో అంత చిన్న రిపేర్ కూడా చేయించరా, మళ్ళీ బ్యాగ్స్ చెక్ చేయిస్తారు అని అరుస్తూ ఉంటుంది నిషా. నిషా కూల్, నేను వెళ్ళి మేనేజర్తో మాట్లాడతా, ఇప్పటికీ లేట్ అయింది, మనం ఇంకా వెళ్దాము అని అంటాడు సిద్ధు. నిషా కూడా ఓకే అని మహి దగ్గరికి వస్తారు. అక్కడ మహి టెన్షన్ పడుతూ ఉంటుంది. వాళ్ళని చూసిన మహి ఎవరో తెలిసిందా అని అడుగుతుంది. లేదు, అక్కడ ఉన్న కెమెరా ఈరోజు వర్క్ అవడం లేదంట, లేకపోతే నా చేతిలో ఉండేది రోజు వాడికి అని అంటుంది నిషా. వంశీకి వస్తున్న నవ్వు ఆపుకుంటాడు నిషా మాటలకి. సిద్ధు వంశీని చూసి నవ్వురా నవ్వు, నీకు నా చేతిలో ఉంది అనుకుంటాడు. అమ్మయ్యా అని అనుకుంటుంది మహి. అప్పుడే నిషాకి తన ఫ్రెండ్ దగ్గర నుండి కాల్ రావడంతో ఓకే సిద్ధు నేను వెళ్తాను, ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలి అని వంశీ వైపు తిరిగి చాలా thanks, మీరు మంచి ఐడియా ఇచ్చి నాకు ఫేవర్ చేశారు, thanks అని చెప్పి, సిద్ధు నేను నా కారు తీసుకురాలేదు, నన్ను ఫ్రెండ్ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా అని అంటుంది. అప్పటికి వంశీ సిద్ధుకి సైగ చేస్తూ ఉంటాడు నేను డ్రాప్ చేస్తా అని. దాంతో సిద్ధు, నిషా యాక్చువల్లీ కొంచెం అర్జెంట్ వర్క్ ఒకటి ఉంది, వంశీ డ్రాప్ చేస్తాడు ఓకేనా అని అంటాడు. It's okay అని అంటుంది నిషా. దాంతో నిషా వంశీ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. వంశీ వెనక్కి తిరిగి సిద్ధు దగ్గరికి వచ్చి సిద్ధుని హగ్ చేసుకుని thanks Siddhu, thanks Mahi అని చెప్పి ఫాస్ట్గా వెళ్తాడు. వెళ్ళు వెళ్ళు, నైట్ ఇంటికి వచ్చాక చెప్తా నీ పని అని అనుకుంటాడు సిద్ధు. మహి వాళ్ళు వెళ్ళగానే అమ్మయ్య పెద్ద గండం గడిచింది అని చైర్లో కూర్చుని సిద్ధు వైపు చూస్తూ, సిద్ధు వంశీ ఇంట్రడక్షనే ఇంత టెన్షన్గా స్టార్ట్ అయింది, ముందు ముందు ఏం జరుగుతుందో అని టెన్షన్గా ఉంది అంటుంది. నాకు కూడా అలాగే అనిపిస్తోంది మహి, ఈరోజు నువ్వు కనుక లేకపోతే నా పరిస్థితి ఏంటో అని తలుచుకుంటేనే భయం వేస్తోంది అని అంటాడు సిద్ధు. ముందు ముందు మన వంశీ వేసే ప్లాన్లలో మన సిద్ధు మహిలు ఎలా ఇరిటేట్ అవుతారో తరువాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.